హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంకా దీపావళి వ్లాగ్స్తో అయితే మీ ముందుకు వచ్చాను కదా. ఇదైతే ఇంకా ఈవినింగ్ అనమాట. దీపావళి రోజు ఈవినింగు ఇంక ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఇంకా నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానమాట. ఇక్కడ నానమ్మ ఏంటంటే అక్కడ అక్కడ ఏంటనంటే ఇక్కడ చూసారు కదా, దివ్వలు కొట్టడం కోసం అని చెప్పేసి ఉదయాన్నే నానమ్మ ఏంటంటే ఇలాగ ఒత్తులు కాదండి, అవి ఏంటనంటే క్లాత్ అనమాట. మాలోనేంటంటే వైట్ కలర్ క్లాత్ ఉంటుందండి. ఆ వైట్ కలర్ క్లాత్ని ఉదయాన్నే కొబ్బరి నూనె వేసి నానబెడతారనమాట. వాటితోని ఒత్తుల్లాగా కడతారనమాట చెరుకుగళ్ళకి. అది ఏ విధంగా కడతారనేది కూడా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ తాతయ్య అయితే చెరుకుగళ్ళు అవి కూడా తీసుకున్నారు. మేమైతే చెరుకుగళ్ళు కొడతామండి, మా అత్తయ్య వాళ్ళు కూడా చెరుకుగళ్ళే కొడతారు. తాతయ్య వాళ్ళు ఏంటంటే చెరుకుగడతో పాటు పాటు ఓంపుల్ల అలాగే ఆముదం పుల్ల కూడా కొడతారంట. అలాగే వాళ్ళు దుక్షణం అంటే అండి, దుక్షణం మొక్క అని ఒకటి ఉంటుందంట, అదే అంట, అది కూడా తీసుకున్నారు. అది కూడా కడతారంట, చాలా మంచిదంట ఆ మొక్క అనేది, దాంతో కూడా కొడతారంట. అది కూడా నేను మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే వాళ్ళ దగ్గర పాతది ఏదో ఉందంటండి, అంటే దొరకలేదంటే ఈసారి ఎక్కువగా అది బయట అమ్మే వాళ్ళ దగ్గర. తర్వాత కొద్దిసేపు ఇదంతా రెడీ చేస్తున్నారు అన్నప్పుడు చేసి ఒకళ్ళు తెచ్చిచ్చారనమాట. అప్పుడు దానికి కూడా నానమ్మ ఏంటంటే ఒత్తి అనేది కట్టారు. ఇంకో ఇక్కడ చూసారు కదా, ఇదిగో తాతయ్య ఏంటంటే నానిన ఈ క్లాతులు ఉన్నాయి కదా, అంటే వైట్ కలర్ పంచి కూడా కాదండి, చాలా పల్చగా ఉంటాయి అన్నమాట ఆ క్లాతులు, చాలా బాగుంటాయి. దాన్ని ఇలాగా చెరుగళ్ళకి మూడు భాగాలుగా వస్తాయి కదా పైన రేకుల్లాగా, ఇంకో చూపిస్తాను చూడండి. ఆ మూడిట్లకి కూడా మూడు ఒత్తుల్లాగా కడతారనమాట. అది ఇక్కడ తాతయ్య కడుతున్నారు. చెరుకు కట్టేసిన తర్వాత అలాగే ఓంపులకి అలాగే ఆముదం పుల్లకి కూడా కట్టేశారనమాట. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకైతే పూర్తిగా చాలా చాలా బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఏంటనంటే నేను చెప్తున్నాను ఏంటనంటే, ఇప్పుడు నా నానమ్మ తాతయ్య అనేవారు చాలా అంటే చాలా బాగా ఉంటారండి. వాళ్ళని చూస్తే మనకే ముచ్చటేస్తుంది, అంత బాగా ఉంటారు వాళ్ళిద్దరూను. ఇప్పుడు మనం ఏదైనా సరే వైఫ్ హస్బెండ్ రిలేషన్స్లోనే ఎలా ఉండాలి అనేది మాత్రం మా నానమ్మ తాతయ్యల్ని చూస్తే మాత్రం ఇలా ఉండాలి అని అన్నట్టు అనిపిస్తుంది. వాళ్ళంతా ఇదిగా ఉంటారనమాట, చాలా అండర్స్టాండ్గా, ఒకరు ఒకరికి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఒకరు ఉంటారండి. అలాగే ఏ పనైనా సరే సమానంగా చేసుకుంటారు. మా తాతయ్య గారు అయితే ఇంకా చాలా చాలా బాగా చేస్తారండి. నానమ్మకైతే ఫుల్ సపోర్టు, అలాగే ఫుల్ వర్క్లో అయితే బాగా హెల్ప్ చేస్తారనమాట. ఏ పనైనా సరే ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలిసిపోతూ ఉంటుందండి, నేను పెట్టాను కదా వీడియో కూడా, చూడండి. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియోలో ఏంటి అని అంటే ఇంకా నెక్స్ట్ కూడా ఇంకొక వీడియో వస్తుంది.
ఇద్దరు కూడా తాతయ్య సగం పనులు చేస్తారు, అలాగే నానమ్మ పనులు చేసుకుంటారు. ఇద్దరు కూడా పూర్తిగా కూడా పనులు చేసుకుంటారనమాట. ఒకరికొకరికి ఏం కావాలి ఏంటని. ఇక్కడ తాతయ్య ఏంటంటే ఒక క్లాత్ తక్కువ అయింది చూసుకోలేదా, ఇంకో క్లాత్ ఇవ్వు అని అంటారు. అక్కడ కూడా ఏంటంటే వాళ్ళ సంభాషణ ఏంటంటే మళ్ళీ అక్కడ కూడా గసురుకుంటూనే ఉన్నట్టుగా మాట్లాడుకుంటారు. అది కూడా నేను మీకు చిన్నది క్లిప్ అయితే పెట్టాను. అంటే వాయిస్ ఓవరే ఇచ్చేస్తున్నానండి పూర్తిగా. అయితే అక్కడ బాంబ్ సౌండ్లు అవన్నీ టపాస్కాయలు అన్నీ కాలుస్తున్నారు కదా అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఆడియో అయితే నేను మ్యూట్ చేసేసాను. మీకు చూపిస్తాను, వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది, తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ ఇవి కట్టేశారు కదా, ఎందుకనంటే కిందన పళ్ళెం పెట్టుకోవాలండి, లేదు అని అంటే చూసారు కదా ఆయిల్ అనేది క్లాత్ అనేది గట్టిగా పిండి కడతారండి. కట్టినా కూడా మనకు ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది. దీనికి ముందున ఒత్తు వెలిగించేంత వరకు కూడా కిందన అస్సలు పెట్ట అస్సలు పెట్టకూడదు. ఇక్కడ నానమ్మ ఏంటి అని అంటే ఇలాగా ఉపార ఉపారానికి అది రెడీ చేస్తున్నారనమాట. దేవుడి మూల ఏంటంటే పప్పు, అన్నం, అలాగే కలగూర, పొంగడాలు వేస్తారు. లేదు అని అంటే చిముకులు అవి ఏమైనా వేసేసుకుంటారు. అలాగే నానమ్మ గారెలు అవి అన్నీ చేశారనమాట. చిముకులు చేశారనమాట, పొంగడాలు అయితే వేయలేదు. ఇక్కడ ముందు దీపం వెలిగిస్తున్నారనమాట. ఎందుకు అంటే ఇక్కడ ఇప్పుడు ఈ ఒత్తులు అవి ఉంటాయి కదా, అవి వెలిగిస్తారు. ఇక్కడ బయట తులసంతల దగ్గర పెట్టడానికి కూడా అన్నీ అయితే రెడీ చేసేస్తున్నారు అనమాట నానమ్మ ఒకవైపు, ఒకవైపు అయితే తాతయ్య అయితే ఇవి ఒత్తులు అయితే రెడీ చేస్తున్నారు. ఆకులు అరిటాకు కానీ ఇస్త్రాకు కానివ్వండి, ఈ రెండిట్లో ఏ ఆకులు ఉన్నా సరే మేము అందులోనే ఉపారం అనేది పెడతాం అనమాట దేవుడి మాల. ఆ అరిటాకులు అనేవి ఇప్పుడు చాలా తక్కువగా దొరుకుతున్నాయి కదండి, అందుకని చెప్పేసి ఇస్త్రాకులే ఉన్నాయన్నమాట. అందుకని ఇస్త్రాకులోనే అయితే పెట్టేస్తున్నారు నానమ్మ. ఇదిగో ఇక్కడ దీపం పెట్టారు కదా, ఇప్పుడు దీపం అయితే నానమ్మ తులసంతల దగ్గరికి అయితే తీసుకెళ్తుంది. అలాగే అగరబత్తి కూడానా. ఇక్కడ దీపం అనేది కొండెక్కకుండా ఉండడానికి పైన ఇప్పుడు మనం ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదండి, గ్లాసు అదే అని, అలాగా ఆ విధంగా ఒకటి పెట్టారనమాట నానమ్మ. పక్కన చూసారు కదా, వర్షాలు అయితే బాగా ఎక్కువగా పడుతున్నాయి అని చెప్పాను కదండి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మీకు ఆల్రెడీ సౌండ్స్ అయితే పక్క నుంచి కొద్దిగా వినిపించవచ్చు. కప్పల సౌ కప్పలు అరుస్తాయి కదా, ఆ సౌండ్ అయితే నాకు తెలిసి మేబీ వాయిస్లో రికార్డ్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను.
వర్షాలు అయితే చాలా ఎక్కువ పడుతున్నాయండి. ఒక పది నిమిషాలు చాలా ఎక్కువ పెద్ద వర్షం పడిపోతుంది, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ పది నిమిషాలు పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, అలా ఉందన్నమాట. ఇప్పుడు నేను నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకు. ఇప్పుడు కూడా వర్షం చాలా పెద్దది పడిపోయింది, ఒకేసారి పెద్ద వర్షం పడింది, మళ్ళీ వెంటనే ఆగిపోయింది. ఇంకా వర్షాలు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయంటే బయటకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి అందరూ కూడా. అక్కడ తాతయ్య చూసారా నానమ్మనే గసురుతున్నారనమాట. ఏదో కావాలి అది నువ్వు ఇవ్వట్లేదు ఏంటి అంటే అని అంటున్నారు. నానమ్మ కూడా అని చెప్పేసి నానమ్మ కూడా తిరిగి గసురుతారండి. అక్కడ మొత్తం అంతా కట్టారు కదా, చేతి మొత్తం కూడా ఆయిల్ అనేది అంటుకుంటుంది అనమాట. అది నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. వీడియో అయితే నేను కొద్దిగా మరీ ఎక్కువ ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టలేదండి. ప్రతి మూమెంట్ కూడా ప్రతీది కూడా నేను ప్రతి చిన్న క్లిప్ కూడా ఏది ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా ప్రతిదీ కూడా పెట్టాను. ఆ వీడియో అయితే ఈసారి ఇరవై రెండు నిమిషాలు అయితే పెట్టానండి ఈ వీడియో. నా వీడియోలో ఇప్పుడు ప్రజెంట్ పెడుతున్న వీడియోలో కొద్దిగా పెద్ద వీడియో ఇది అనమాట. ఇప్పుడు వరకు కూడా నేను కొన్ని రోజులుగా ఒక పన్నెండు నిమిషాలు, పదమూడు నిమిషాలు లేదా పద్నాలుగు నిమిషాలు పెడుతున్నాను అంతే. ఇక్కడ మా హస్బెండ్కి అయితే తా నానమ్మ ఏంటంటే ఇలా గారెలు చినుకులు పెట్టారనమాట. అవి తను తింటున్నాడు ఒకవైపు, నేను కూడా రెండు తినేసాను. తర్వాత ఇంక మళ్ళీ వెళ్ళి వీడియో అయితే షూట్ చేసుకున్నాను. తను కూడా తినేసి బయటకు వచ్చారనమాట. ఇక్కడ తను ఏంటనంటే తను మా మరిదిని ఇద్దరు కూడా వెళ్ళి, మరిది గారు ఇద్దరు కూడా వెళ్ళి సీరియల్ సెట్టింగ్స్ ఉంటాయి కదా అవి తీసుకురావడానికి అయితే వెళ్తున్నారనమాట. ఇంటి ముందు పెడదాం కదా అని చెప్పేసి. తాతయ్య ఏమో ఎందుకురా వద్దు ఏమో అవసరం లేదు అని అంటే లేదని చెప్పి తీసుకెళ్లారు. ఇక్కడ నానమ్మ అయితే చూశారు కదా, ఇక్కడ దీపాలన్నీ కూడా వెలిగించారు. ఫస్ట్ ఏంటంటే నానమ్మ గాలి ఎక్కువ వచ్చేస్తుంది, చెప్పాం కదండి వర్షాలు బాగా పడుతున్నాయని, గాలి ఎక్కువ వచ్చేస్తుంది కదా ఇంకా దీపాలన్నీ కూడా ఇక్కడే ఇలాగ ఉంచేద్దాము అని చెప్పేసి అని అన్నారనమాట. అంటే నేను కూడా ఆడ అన్నాను, ఇంకా లేదు నానమ్మ ఆ మూల కార్నర్స్లో ఉన్నాయి కదా అని చెప్పేసి అక్కడ పెట్టొచ్చు అని అన్నారు. తాతయ్య కూడా అలాగే అన్నారు, మా అత్తయ్య కూడా కూడా చెప్పారనమాట, లేదు అక్కడక్కడ పెట్టండి అని అన్నారు. అప్పుడైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ అయితే చెప్పామన్నమాట నానమ్మకి. నానమ్మ అయితే ఇంకా దీపాలు అనేవి తీసుకొస్తున్నారు, చూడండి చూపిస్తాను ఎక్కడెక్కడ పెడుతున్నారు అని చెప్పేసి. అండ్ ఇక్కడ బొగ్గులు కూడా రెడీ చేస్తున్నారు అనమాట ధూపం అది ఇవ్వడానికి. అమ్మవారికి లక్ష్మీదేవికి ధూపం అనేది మంచిగా ఇస్తారు కదా, ధూపం ఇవ్వడానికి అగ్ని అంతా కూడా నిప్పులు అయితే రెడీ చేసుకుంటున్నారు ఒకవైపు.
అవి అక్కడైతే పెట్టేశారు. ఒక రెండు నిమిషాలు తులసమ్మ తల్లి దగ్గర అయితే దీపాలన్నింటినీ కూడా పెట్టారు. ఇక్కడ ఆల్రెడీ చూసారు కదా, నేను బయట అయితే ఉండిపోయాను. బయట వీడియో తీసుకొని ఉండిపోవడం వల్ల ఆల్రెడీ నానమ్మ అయితే లోపల ఉపారం అయితే పెట్టేశారు విస్తరాకులోనే. అలాగే అన్నము, పప్పు, కలగూర అన్నీ కూడా వేసేసి పెట్టేశారనమాట. మేము ఇలా పెట్టుకుంటామండి. అవి పెద్దలకు పెడతారు అని అంటారనమాట. ఆ భోజనం ఏంటి అని అంటే మళ్ళీ తాతయ్య కానీ నానమ్మ కానీ తింటారనమాట. మేము కూడా ఇంట్లో పెట్టుకున్నప్పుడు మేము మేము కూడా తింటామన్నమాట. అలాగే ఇంటి పెద్దలు ఉంటారు కదండి, మెయిన్ ఏంటంటే ఇంటి పెద్దలు అనేది తింటారనమాట. ఉపారం పెట్టేసిన తర్వాత నానమ్మ ధూపం అయితే ఇచ్చారు. అలాగే తర్వాత మళ్ళీ కొబ్బరికాయ అది కూడా కొట్టేశారనమాట. మధ్య మధ్యలో వెళ్ళి బయట పనులు చూసుకుని మళ్ళీ లోపలికి వచ్చేవారు నానమ్మ. ఇదిగో చూసారు కదా, ఇక్కడైతే నాలుగు కుండీలు ఉన్నాయండి. మొక్కలు కూడా నానమ్మ వాళ్ళు మొక్కలు కూడా పూల మొక్కలు అవి కూడా చాలా బాగా పెంచుతారు. చాలాసార్లు అయితే మీకు వీడియోలో పెట్టాను కూడాను. ఒకసారి మళ్ళీ నేను మీకు మార్నింగ్ టైంలో వెళ్ళినప్పుడు చూపిస్తానండి. ఇక్కడ నాలుగు కుండీలు ఉన్నాయన్నమాట. నేను చెప్పాను నానమ్మ ఇక్కడ నాలుగు కుండీలు ఉన్నాయి కదా, అక్కడ గాలి అయితే ఎక్కువగా రాదు, అక్కడ ఒకటైతే పెట్టండి అని అన్నాను. అక్కడ పెట్టారు. తర్వాత ద్వా ఇటు సైడ్ ముందర ద్వారబంధానికి ఆ కార్నర్లో ఒకటిని, మళ్ళీ అటు సైడ్ ఇంకొక నాలుగు దిక్కుల్లోని కొద్దిగా గాలి తగలకుండా ప్లేసెస్ ఉన్నాయన్నమాట. ఆ కార్నర్లో అయితే పెట్టిమన్నాము. అక్కడైతే కొద్దిగా బట్టలు అవి ఉన్నాయని చెప్పేసి అక్కడ వద్దని చెప్పేసాము. అక్కడ కార్నర్లు రెండు ఉన్నాయి కదా, ఆ రెండు కార్నర్లలోనే అయితే పెట్టిమన్నాము. అక్కడ కూడా పెట్టేశారు. ఇక్కడ తాతయ్య కూడా పెడుతున్నారనమాట. దీపాలు అనేవి ఇలాగ ఇంట్లో అందరూ కూడానండి, ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది కూడా దీపావళి రోజు దీపాలు వెలిగించిన తర్వాత ప్లేసుల్లోనే ఏదో ఒక ప్లేసులో కంపల్సరీగా అయితే మనం దీపాలు అనేది పెట్టాలండి.
ఇక్కడ తీసుకొస్తున్నప్పుడు ఏంటంటే గాలికి కొండెక్కిపోయినమాట దీపాలు. అవైతే మా నానమ్మ మళ్ళీ వెలిగిస్తున్నారు. ఒకటైతే మెట్ల దగ్గర కార్నర్ ఉంది, అక్కడ పెట్టండి అని తాతయ్యకి చెప్తుందనమాట నానమ్మ. తాతయ్య భలే వింటారండి నానమ్మ మాట, అస్సలు ఎంత బాగా వింటారంటే ఎంత చక్కగా వింటారు. రిలేషన్లో ఎప్పుడైనా సరే ఇద్దరు కూడా ఇద్దరికి ఒకళ్ళ మాటే వినాలి, ఇంకొకళ్ళ మాట వినకూడదు అని కాదండి. వైఫ్ మాట హస్బెండ్ వినాలి, హస్బెండ్ మాట వైఫ్ కూడా వినాలి. ఇద్దరు కూడా అలా వింటేనే ఆ లైఫ్ అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే చూసారు కదా, ఇదైతే మా హస్బెండ్ ఐడియా అండి. అక్కడ బయట ఒక దీపం అయితే పెట్టమన్నారనమాట. పెట్టి దాని మీద ఏంటంటే దీపం ఆరకుండా ఉండాలి అని అంటే, ఇది నేను మీకు మన ఆల్రెడీ నేను మన ఛానల్లో ఒకసారి పెట్టాను. కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, డ్రై బాగా డ్రై అయిపోయిన కొబ్బరి చిప్ప. ఆ కొబ్బరి చిప్ప పైన మనకి మూడు కన్నాల్లా ఉంటుంది కదా, వాటికి హోల్ అయితే పెట్టేస్తారు. హోల్ పెట్టేసి దీపం ఉంటుంది కదా, దీపం వెలిగించి దాని మీద మనం కొబ్బరి చిప్ప పెద్దది ఉండాలండి, చిన్న చిప్పలు అయితే కాలిపోతాయి అన్నమాట. పెద్ద చిప్ప లాంటిది ఉంటుంది కదా, పెద్ద చిప్ప లాంటిది పెడితే కనుక మనకి దీపం అనేది ఆరుతూ చాలా బాగుంటుంది. ఆ విధంగా ఒక చిప్పు ఉంటే నానమ్మని అడిగాడు అనమాట. అడిగి అక్కడ పెట్టారు. నేను కూడా ఎప్పుడు కూడా తులసి కోట దగ్గర నేను ఎక్కువ అది పెడతానండి. కావాలంటే మన వీడియోల్లోని మీరు అప్పుడప్పుడు చూస్తే కనిపిస్తుంది మీకు. ఇక్కడ పొయ్యి బయట పొయ్యి ఉంది, పొయ్యి దగ్గర ఒకటైతే పెట్టారు. ఇలాగా పక్కన వాటర్ ట్యాంక్ ఉంది, వాటర్ ట్యాంక్ దగ్గర ఒకటైతే పెట్టారు. ఫస్ట్ అయితే నానమ్మ ఎక్కడ పెట్టను అక్కడే అన్నీ పెట్టేసి ఉంచేస్తానని అన్నారు. అలాంటిది అన్ని చోట్ల కూడా అన్నీ కూడా పెట్టేశారనమాట. ఇక్కడ ఏంటంటే తాతయ్య ఏమో పెద్దది ప్రమిద ఉందేమో చూడు అని అన్నారు. నానమ్మ అన్నారు ఇప్పుడు ఎందుకు పెద్ద ప్రమిది అని అన్నారనమాట. లేదు పెద్ద ప్రమిదిలోని వెలిగిద్దాము అని అన్నారు. అయితే నానమ్మ ఏంటి పాతవి ఉన్నాయి ఒకసారి తీస్తాను ఆగని చెప్పేసి చూసారనమాట. అక్కడ ఏంటంటే నానమ్మ ప్రమిదలు తీశారు. తీసిన తర్వాత అందులోని ఒకటి జగన్నాథ స్వామి పూరి జగన్నాథ పూరి వెళ్ళారంటండి ఒకసారి. పూరి వెళ్ళారంటండి ఒకసారి. అక్కడ ఏంటంటే ఇప్పుడు అదిగో చూసారు కదా, ఒత్తి పెట్టారు కదా, అది అక్కడ నుంచి అయితే తెచ్చుకున్నారంట. అదైతే అక్కడ నుంచి తెచ్చుకున్నారంట. నానమ్మ ఏమో తాతయ్యకి ఇచ్చారనమాట. ఇదిగో నీకు కావాల్సినవి పే ఇస్తున్నాను, ఇందులో ఏది పెట్టుకుంటావో పెట్టుకో అని చెప్పేసి ఒత్తు దీపం వెలిగిస్తావు ఎక్కించుకున్నాను. నేను తర్వాత అడిగాను అనమాట తాతయ్యని. తాతయ్య ఏమో అక్కడ కొద్దిగా బియ్యం తీసుకురానంటే బియ్యం లేదు ఏమీ లేదు నేనేం తీసుకురాను అని చెప్పేసింది నానమ్మ అక్కడ. నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదనండి, ఎందుకు అంటే డైరెక్ట్గా వీడియో పెట్టలేదు ఎందుకని, కానీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారనేది కొద్ది కొద్దిగా నేను మీకు చెప్తున్నాను.
ఇక్కడ ఏంటి అంటే ఇంకో నానమ్మ లోపల ధూపం అనేది ఇస్తున్నారనమాట. ధూపం వేస్తున్నారు దేవుడి మూలంతా కూడా. ధూపం వేసిన తర్వాత కొద్దిగా దీపాల్లోని కొద్దిగా మళ్ళీ ఆయిల్ అయితే నింపుతున్నారు. దీపాలు ఎంత ఎక్కువసేపు వెలిగితే దీపావళి రోజు అంత మంచిది కదండి, అందుకని చెప్పేసి దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే తాతయ్య వచ్చారనమాట. నాకు ఇంకో క్లాత్ కావాలి అని అంటే ఏం క్లాత్, క్లాత్లు అవి ఏం లేవు వెళ్ళిపోను అన్నారు నానమ్మ. లేదు అక్కడ ఉన్నాయంటే చూసుకోనంటే చూసుకుంటున్నారు పాపం తాతయ్య. ఇక్కడ ఏంటంటే నానమ్మ ఇంకా కొబ్బరికాయ అది కూడా కొట్టేశారనమాట. ఇక్కడ మళ్ళీ నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వనండి, ఒక చిన్న క్లిప్ అయితే ఉంది, వాళ్ళిద్దరి మధ్యన సంభాషణ అనేది పెట్టాను చూడండి. ఇక్కడ ఆరతి అయితే ఇస్తున్నారు కదా నానమ్మ, ఇంకా రాలేదనమాట అది. హరి తాతయ్య కూడా వచ్చి ఆరతి కూడా తాతయ్య కూడా ఇచ్చేసారనమాట. ఇచ్చేసి దండం పెట్టేసుకొని వెళ్ళారు. అది ఇప్పుడు చూసారు కదా క్లాత్ అయితే అందులో కొద్ది బియ్యం వేసుకొని
నువ్వు ఇదేనా?
ఉమ్, అదే.
వెళ్తున్నారనమాట. బియ్యం వేసుకొని వెళ్ళి ఇప్పుడు అది తయారు చేస్తున్నారు దీపానికి. నానమ్మ బయట కూడా ఆరతి ఇచ్చేసారు. చూసారు కదా, మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ బ్యాక్గ్రౌండ్లోనే అంతా కూడా వర్షం ఎక్కువ పడడం వల్ల కప్పలు అయితే బాగా అరుస్తున్నాయండి. మీకు అదే ఆ వాయిస్ అనేది మీకు వీడియోలో వస్తుంది.
నువ్వు ఏం పొటాటో ఏం పొటాటో ఇప్పుడు ఎవరు అన్నీ బాగా ఎట్టు నూనె వేసారు. నూనె పెద్దది ఎందుకు కట్ చేశారండి? కటింగ్ చిన్న అది ఏడైంది మంటలాగా వచ్చేస్తుంది.
వరద పొయ్యి నువ్వు పోయి నువ్వు నూనె ఏది రాదు నూనె పోయి.
ఉండు ఉండు ఉండు, గోల చేయకు, అంత దళసరే.
అరే నూనె పోయి అంటుంది.
ఏ చిన్నది పెట్టుకుంటారండి ఎవరైనా, అంత పెద్దది ఏవో లెటరు.
వద్దు, నువ్వు నీ పర్వాలేదు నువ్వు.
ఆ. ఆ?
తాతయ్య నువ్వు తోడేస్తున్నావు, నానమ్మ వచ్చి సాయిల్ అయిపోయిందని చెప్పి.
ఉమ్, ఇప్పుడు చూడాలి.
దేనికి తాతయ్య అది ఎందుకు అది చెప్పు.
ఇందమ్మా.
ఏ మాస్టర్, అనకాపల్లి తెచ్చి అనకాపల్లి తెచ్చి
ఉమ్. ఏంటమ్మా?
ఏదో అంత తెచ్చా.
రుద్రాక్ష మొక్క.
దీంట్లో కట్టేద్దాం దాన్ని.
ఉమ్.
ఇదిగోండి ఇక్కడ ఏంటంటే తాతయ్య ఇంకా ఇదిగోండి ఇప్పుడు ఇంకా తాతయ్య అయితే ఇక్కడ దీపం అయితే పెట్టేశారు. ఇదేంటి తాతయ్య అంటే తాతయ్య చెప్పారనమాట, ఇది అఖండ దీపం అమ్మ అని చెప్పారనమాట. ఇలాగ పెద్ద ఒత్తి అనేది ఇలాగ ఒకటి వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పారు. తూర్పుకి దిక్కున ఇలాగ వెలిగించాలి, వెలిగించుకుంటామమ్మ మేము అని చెప్పారు.
ఆ! తీసాను.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియో ఉందండి, దీని కంటిన్యూషన్ వీడియో ఉంది, నేను మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను, రేపు అనేది పోస్ట్ చేస్తానండి.
కాదురా, అదేదో వత్తుందికి తాతయ్య చెప్పలేదు చెప్తానన్నారు. ఏది అదేదో మొక్కన్న చూపించు.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఏటిది?
దీన్ని కడతాను. అది అవి ఓడిపోయిందా?
రుద్రాక్ష?
ఇదిగో చూసారు కదా, దక్షిణం పుల్ల
దుక్షమంగళ
దుక్షణం.
అంటే అండి ఇది
దుక్షమంగళ ఇందాక అన్నానా
ఆ!
చాలా
దుక్షణం
ఆ పుల్ల
చాలా
పుల్ల.
అనమాట.
మంచిదంట, ఎక్కువగా దొరకదంటండి. దీంతో కూడా దీనికి ఒత్తి అయితే రెడీ చేస్తున్నారు ఇప్పుడు నానమ్మ.
ఇగో ఇప్పుడు అనకాపల్లి వెళ్ళారు కదా,
ఒత్తి పెట్టి ఇది కూడా దీపం
అదే దీన్ని పెట్ట
అది ఎండిపోయిన మొక్క, ఇది పచ్చి మొక్క.
వెలిగిస్తారనమాట, వెలిగించి కొడతారనమాట దీంతో కూడా.
అది అంటే
ఇది లేదు,
ఇదిగో ఇక్కడ చూసారు కదా,
ఆహా!
ఎక్కడిదో తీసారు.
అప్పుడు ఏంటంటే క్లాత్ ఇంక లేదు, క్లాత్
హుహు.
ఇప్పుడు చిన్న పాడు ఉంది కదా,
లేదని చెప్పేసి నానమ్మ చిన్న పుల్లే కదా అని
హ్మ్.
అందులో పోస్తున్నారు అది.
చెప్పేసి ఇది దొరకదంట కూడానండి.
ఆహా!
ఇన్నాళ్ళు అమ్మేవారంట కానీ ఇప్పుడు అంత ఎక్కువగా
ఏది పోనీ ఏదో ఒకటి ఇచ్చినారులే టైంకి, మనకు కావాల్సింది
అది చాలు.
దొరకట్లేదు అని అంటే ఎవరో ఇచ్చారు
అదే కదమ్మా.
హ్మ్.
ఇప్పుడే, వీధిలోనే ఎవరో ఒకరు తెచ్చి ఇచ్చారంట.
ఎంత గవర్నమెంట్ వాళ్ళు అంతా ఎలుగునారండి తాతయ్య.
ఇస్తే నానమ్మ ఇప్పుడు అది తీసుకొని
హ్మ్.
అస్సలు మరి లేదు, శనివారంలో ఉంటుంది కానీ
దానికైతే దూదైతే చుట్టేస్తున్నారు.
హ్మ్.
ఈశ్వరుడి గుడికి అదే వెళ్తాం కదా, అటుకేసి ఉంటుంది.
ఆ!
ఇంక నేను మీకు మీతో ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.